ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం పవనపుత్ర ఓం క్రీం హ్రీం రూం ఓం నమో భగవతే ప్రతాప రౌద్రవీర హనుమంతాయ ప్రతిఘట శరచ్ఛేదనాయ శరణాగత వజ్రమంజరాయ మమ సర్వశత్రూన్ గ్రహాన్ తంతూన్ విధ్వంస విధ్వంస్య సర్వదుష్ట ప్రదుష్టేభ్యో హుం పట్ స్వాహ. ఇప్పుడు మీరు చక్కని ప్రశ్న అడిగారు, నరదృష్టి గురించి ఆ రెమెడీ అడుగుతున్నారు. అంటే ఈ నరదృష్టి ఎందుకు కలుగుతుంది అసలు? కామన్గా మనకి ఇప్పుడు కామన్గా ఏంటంటే నరుల దృష్టికి రాళ్ళైనా బద్దలవుతాయి. అలాగే కామన్గా ఏంటంటే ఎదరవాళ్ళు చూ ఎదరవాళ్ళని మనం దూషించద్దు, కానీ కామన్గా మన చంటి పిల్ల ఉంది, తల్లే ఈ పూట పాలు బాగా తాగింది, ఈ పూట మన పిల్లాడు బాగా, ఎవరికైనా తెల్ల పిల్ల పిల్లాడు తినాలి బాగా తినాలని ఉంటుంది. ఆ ఆత్మ సంతోషించి ఈ పూట పిల్లాడు బాగానే పాలు తాగాడంటే అదే దిష్టి. సింపుల్గా ఎవడ మీదో చూపెట్టి కంటే మన మనం చూపెట్టుకుందాం అంచేత ముందు. అలాగే కామన్గా చూడలేనితనం, అసూయ ఎక్కువ ఉంటుంది. ఆ ఎదరవాడిని చూపెట్టే కంటే కూడా మనకున్న తప్పు కూడా ఉంటుంది. ఏంటంటే మనకున్నది ఓ నెలకు లక్ష రూపాయలు జీతం వస్తుంటే వీడు బెంజ్ కారు కొంటాడు, వీడికి అవసరం లేకపోయినా సరే వాడు మామూలుగా సింపుల్గా ఏ ఏ రాయల్ ఎన్ఫీల్డ్తోనో కాలక్షేపం చేసేయచ్చు, లేదా ఏ మారుతి కారుతోనో కాలక్షేపం చేసేయచ్చు. వీడు తీసుకొచ్చి ఈఎంఐలు కట్టుకుంటూ ఈ బెంజ్ కారు పట్టుకొచ్చి ఆడి కారు పట్టుకొచ్చి గుమ్మం ముందు ఎడతాడు, లేకపోయినా విల్లా కొనేస్తాడు. ఇది చూసి వీడు చూసేవాడు ఏమనుకుంటాడంటే వీడికి వెనకాల ఎంత ఈఎంఐ కట్టుకుంటున్నాడని వాడు చూడ్డు. వీడికి కనిపించేది ఏంటంటే ఎదురుగుండా కనిపించి విల్లా కనపడుతుంది, ఆడి కారు కనపడుతుంది. అంచేది ఈ దృష్టితోటి వాడు వీడు పైకి వెళ్ళిపోయాడు రోయ్, బాగుపడిపోయాడు రోయ్, ఇది ఆలోచన. అంచేత ముందు మనం రూపాయి సంపాదించుకుంటుంటే డెబ్బై పైసలు ఖర్చు పెట్టుకుని లోపల కొంత దాచుకుని గుప్తంగా దాచుకుని ఉన్నట్టయితే పర్వాలేదు. అలా కాకుండా మరి ఎక్స్పోజ్ చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా ఉంటుంది. అలా అలా కాకపోయినా ఇంకా మరి ఏ కొన్ని తప్పవు కదా, కొన్ని సందర్భాల్లో పెళ్ళిళ్ళలోనూ వాటిలోనూ చూ చూసి చూపెట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు కూడా చూసి కూడా ఏడలేని తడితే అప్పుడు ఆటోమేటిక్గా ఆంజనేయ స్వామి మంత్రం ఉప్పు ఆవాలు దిగదుడిచి మనం మంటలో వేసేసినట్టయితే ఆటోమేటిక్గా ఈ నరదృష్టి నరగోళ పోతుంది. అదేవిధంగా అమ్మ బూడిద గుమ్మడికే బూడిద గుమ్మడికే అంటే అది కూష్మాండాదేవి, దానికి అధిష్టాన దేవత. బూడిద గుమ్మడికాయ అంటేనే అది కోష్మాండం అంటారు సంస్కృత పదం. అధిష్టాన దేవత పేరు కూష్మాండాదేవి. ఆవిడ మనకి దసరా నవరాత్రుల్లో కూడా ఆవిడది ఒక అవతారం, కూష్మాండాదేవి ఒక అవతారం. ఆ కూష్మాండాదేవిని కనుక మనం ఒక కూష్మాండాన్ని మనం తీసుకొచ్చి దానికి శుభ్రంగా పసుపు రాసి ఓంకారం రాసి కానీ గుమ్మడికాయ కానీ లేదా చెట్టు నుంచి రాలిన కొబ్బరి పండు కానీ, కొబ్బరికాయ చెట్టు నుంచి రాలింది కానీ తీసి ఓంకారం రాసి ఎదరవాడికి ఎదురుకు రోడ్డుకి కనిపించి ఇలా పెట్టినట్టయితే ఆటోమేటిక్గా నరదృష్టి పోతుంది.
ఈ ఉప్పు ఆవాలు ఈ మంత్రం అనేది ఆంజనేయ స్వామి మంత్రం. ఆయన తోకరాజు చేయలేదంటూ ఏమీ లేదు. అయినా ఎలాంటిదైనా అక్షయ కుమారుడు అంతటి వాడిని వెయ్యి మంది రా వంద మంది రాక్షసులకు ఉన్న రావణాసురులకు ఉన్నంత బలం ఒక అక్షయ కుమారుడిగా ఉంది. అలాంటి వాడినే శిరచ్ఛేదం చేసి పడేశాడు. అంచేత ఈ నరదృష్టి పెద్ద ఇదేం కాదు. ఓం పవనపుత్రాయ వైశ్వానర ముఖాయ కృత్రిమ కుతంత్ర ప్రాణఘాతక దిష్టి ఈం ఈం హుం ఫట్ స్వహ. ఓం పవనపుత్రాయ, ఓ ఆంజనేయ స్వామి, ఓం పవనపుత్రాయ వైశ్వానర ముఖాయ అంటే జ్యోతిలా అగ్నిలా వెలుగుతున్నటువంటి వైశ్వానర ముఖాయ. కృత్రిమ అంటే చూడలేనితనం, వాడు దృష్టి కృత్రిమ కుతంత్ర కుతంత్రం, వాడే బాగుపడిపోయాడు, వీడికి ఏదో అయిపోవాలి అంటే శాపనార్థాలు ఎడుతూ ఉంటాడు అనమాట. వీడికి ఇదే పని, వాడు ఏదో అయిపోవాలి, వీడు ఎలా బాగుపడిపోయాడు కనుక రేపు సాయంకాలానికి ఏదో అయిపోవాలి అని వాడికి వాడు అయిపోతే పక్కవాడికి పక్కవాడి ఇంట్లో కరెంట్ ఉందా లేదో చూసుకుంటాడు.
అలా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
వీడింట్లో కరెంట్ పోయిందని ఏడవడం, వీడు చూ వీడింట్లో బాగుండాలని ఏడిస్తే బాగుంటుంది. ఓం పవనపుత్రాయ వైశ్వానరమోయ కృత్రిమ కుతంత్ర అంటే వాడు కుతంత్ర ప్రాణఘాతక దిష్టి. ఈ దిష్టి ఎంతవరకు వెళ్తుందంటే ప్రాణాన్ని తీసేసేంత వరకు, అంటే ఏ అపోలో హాస్పిటల్లో ఎక్కడో జయ జాయిన్ అయిపోయేంత వరకు వెళ్ళిపోతుంది. కృత్రిమ కుతంత్ర ప్రాణఘాతక దిష్టి ఇం ఇం హుం ఫట్ స్వహ. ఉప్పు కళ్ళుప్పు అంటే రాళ్ళుప్పు అంటారు కదా, ఈ రాళ్ళుప్పు ఈ ఈ ఆవాలు ఎర్ర ఆవాలు ఇది తీసి ఓ గుప్పిడి తీసి ఓ పేపర్లో కట్టేసి శుభ్రంగా మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు తిప్పి మూడు సార్లు ఇలా ఉల్టా సీదా తిప్పేసి అవి పట్టుకొచ్చి మంటలో కానీ, మంట పెట్టడానికి ఏదో అపార్ట్మెంట్లో మాకు మంట పెట్టడానికి లేదు అంటే ఏదో ప్రవాహంలో పడేయడం. అంటే ఈ ప్రవాహంలో ఎలాగైతే కొట్టుకుపోయింది, ఉప్పు కరిగిపోతుంది కదమ్మా, నీళ్ళలో కరిగిపోతుంది కదా, అలాగే ఈ దిష్టి కూడా అలా కరిగిపోతుంది. ఈ సింపుల్ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. అది శాస్త్రంలో చెప్పబడింది. ఉప్పు ఆవాలు దిగదిరిసినట్టయితే అది అందు. కాకపోతే ఏంటంటే మనం ముందు ఇది కోష్మాండం, అదే బూడిద గుమ్మడికాయ ఇంట్లో కట్టుకోవడం. అదేవిధంగా మనం లోపలికి వచ్చినప్పుడు కూడా కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చేవాళ్ళం పూర్వం. ఎక్కడి నుంచో వస్తున్నాం, వచ్చిన తర్వాత ఈ దిష్టి అనేది కాళ్ళు కడుక్కున్నట్టయితే అక్కడ కడిగేసినట్టు అయిపోతుంది. లోపల శుభ్రంగా మందు కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళినట్టయితే కూడా ఈ నరదృష్టి తగ్గుతుంది.
ఈ ఉప్పు ఆవాలు రెమెడీ ఎప్పుడు చేయాలి గురుగారు?
సాధ్యమైనంత మట్టుకి రాత్రి టైంలో సూర్యాస్తమానం తర్వాత, మనం సూర్యాస్తమానం తర్వాత అంటే పగలు రా సూర్యుడు బలవంతుడు, రాత్రి శనేశ్వరుడు బలవంతుడు. అంటే వీటన్నిటికీ కూడా ఇలాంటి కర్కశమైన చెట్లకి, ముళ్ళ చెట్లకి, ఇలాంటి పాడు పనులకి అన్నిటికీ కూడా ఆయన కారకుడు. అంచేత ఆయనకి ఇష్టమైన టైంలో రాత్రి టైంలో సూర్యాస్తమానం అయిపోయిన తర్వాత తీసినట్టయితే ఆటోమేటిక్గా మనం ఇలాంటి రెమెడీ తుప్పు రాలిపోయినట్టు రాలిపోతుంది.
ఏ రోజైనా పర్వాలేదు, రాత్రి సమయం.
ఏ రోజైనా పర్వాలే, ముందు ఎప్పుడో వేసు వాళ్ళు మనకు అనారోగ్యం కలిగింది, కాల్పాలో డోలా సిక్స్ సిక్స్ ఫిఫ్టీయో ఇవాళ వేసుకోవాలి. అప్పుడు మనము మీనమేషాలు లెక్కెడితే ఎలా కుదురుతుందండి? ఎప్పుడైతే అనుమానం వచ్చిందో అప్పుడే తీసుకోవాలి. అలాగని మనం ప్రతిదీ కూడా ఇంకోటి ఏంటంటే మన వాళ్ళల్లో కూడా కొంత ఇది ఏంటంటే మైనస్ పాయింట్ కూడా ఉంటుంది. మన ఎదర మనిషి పెట్టే కంటే కూడా ప్రతిదీ కూడా ఇవాళ పట్టుచీర కట్టుకెళ్ళాం అంచేత మనకి ఏదో దిష్టి తగిలేసింది అనుకుంటే తగలపోయినా తగిలేస్తుంది. వీడు దృష్టి చేత వీడు అనుకుంటూ ఉంటే అనుమానం పెనుభూతం, అనుమానం పెనుభూతం. అది తా తాచుపాము తాడది మనం తాచుపాము కింద చూడకూడదండి. అలాగ సాధ్యమైనంత మట్టికి మనకి ఇదేమి లేదులే అనుకుంటూ ఉండాలి. నిజంగా తగిలినట్టయితే ఓం పవనపుత్రాయ వైశ్వానరముఖాయ కృత్రిమ కుతంత్ర ప్రాణఘాతక దిష్టి ఇం ఇం హుం ఫట్ స్వహ అనే మూలమంత్రాన్ని ఇలా ఇది ఎక్కువసార్లు చెప్పకలే, ఒకసారి చెప్పుకుని ఇలా తిప్పేసి ఆ మంటలో కానీ నీళ్ళల్లో కానీ పడేస్తే ఆటోమేటిక్గా ఎక్కడి నుంచి అక్కడికి పోతుంది. మువ్వలా ఉంటాడు మనిషి.